Welcome to AP akhilapaksham news. మూడు పర్యాయాలు నన్ను సర్పంచ్గా ఆదరించి గెలిపిస్తున్న గుడుపల్లి మండలం చీకటిపల్లి పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసిన సర్పంచ్ ఏ నారాయణ. ఈయన 1995 సంవత్సరం టీడీపీ పార్టీలో చేరి 18 సంవత్సరాల వయసు మొదటి ఓటు హక్కు వచ్చి రాగానే సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. చీకటిపల్లి పంచాయతీ నందు 5 గ్రామాలకు 5 వాటర్ ట్యాంకులు నిర్మించారు. పొదుపు మహిళలకు పాడి ఆవులు ఇప్పించడం జరిగింది. గ్రామలక్ష్మి పథకం కింద దీపం కలెక్షన్ ఇప్పించారు. గుడిపల్లి నుండి సోడిగానిపల్లి వరకు 4 కిలోమీటర్లు బీటీ రోడ్డు నిర్మాణం పూర్తి చేశారు. 45 చెక్ డ్యాంలు నిర్మించారు. రైతులకు కావలసిన పరికరాలు సరఫరా చేయడం జరిగింది. పంచాయతీ నందు ఎస్సీ దళిత వారికి రైతుల దగ్గర భూమి కొనుగోలు చేసి పక్క ఇంటి గృహాలు ఇప్పించారు. టెలిఫోన్ కలెక్షన్లను కూడా ఇప్పించడం జరిగింది. అనంతరం చీకటిపల్లి సర్పంచ్ ఏ నారాయణ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
కుప్పం తెలుగుదేశం ముద్దుబిడ్డ మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, మన కుప్పం కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారికి, పట్టుభద్రల ఎమ్మెల్సీ మన శ్రీకాంత్ సార్ గారికి మరియు కార్యనిర్వాహక పెద్దలకు, మండల పెద్దలకు, గ్రామ పంచాయతీ సభ్యులకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరపున పేరు పేరున శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, నా పేరు నారాయణ, చీకటిపల్లి గ్రామ సర్పంచ్గా 3 పర్యాలు నన్ను నా పైన నమ్మకం పెట్టి వైఎస్ఆర్ తాకిడి ఎంత ఉన్నా నన్నే నమ్మకంతో గెలిపించిన సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్ను చీకటిపల్లి గ్రామ పంచాయతీగా సర్పంచ్గా 1995లో డిసెంబర్ 31వ తారీఖున ఎన్నుకున్న మొట్టమొదటిసారిగా అప్పటి నుంచి 3 పర్యాలుగా నేను సర్పంచ్గా కొనసాగాను. నేను చేసిన అప్పటి నుంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, నాకు చేదోడు వాదోడుగా ఉన్న మన ప్రియతమ నాయకుడు నేను కోరిన కోరికలన్నీ నెరవేర్చిన ఘనత ఆయనకే దక్కాలి. ముందుగా మేము చేసిన ఎస్ఎస్కు ఎల్ఏ ల్యాండ్తో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అందరికీ 130 మందికి పట్టాదారులు పంపిణీ చేశాం. అదేవిధంగా 100 కాలనీ ఇండ్లు మంజూరు చేసి మోడల్ కాలనీగా ఇప్పించారు. సుమారు 1400 మీటర్లు సీసీ రోడ్లు వేయించినాం, డ్రైనేజీలు కట్టించాం, పంచాయతీ సచివాలయం కట్టించాం, వీధి వీధికి దీపాలు వేయించాం, జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయిలు కల్పించాం.
అదేవిధంగా గోశాల షెడ్లు ఇప్పించాం, పశువులు ఇప్పించాం, గ్యాసులు ఇప్పించాం. ఉచిత పథకాల కింద ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయా ఎస్సీ బీసీ వర్గానికి ఈ ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని చేదోడు వాదోడుగా ఉండి అందించాం. ఇప్పుడు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నా మేము సర్పంచ్గా మమ్మల్ని గెలిపించి తెలుగుదేశం పీఠానికి పట్టం కట్టిన ప్రజలందరూ కూడా వారికి మనం చేయాల్సిన కార్యక్రమాలు సీసీ రోడ్లు అయితే ఏమి, గోశాల పశువుల షెడ్లు అయితేనేమి, నీటి తొట్టిలు అయితేనేమి, ఎల్ఈడి లైట్స్ అయితేనేమి, వీధి స్తంభాలు అయితేనేమి, బోర్లు కానీ, ఈ కొళాయిలు కానీ, మరమ్మతులు కానీ, డ్రైనేజెస్ కానీ అన్నీ కూడా ముందుండి వారికి చేదోడు ఓదోడుగా మేము అభివృద్ధి పదంలో ముందు నడుచుకుంటూ పోతున్నాము. మాకు వెనకాల ఉన్న నడిపించిన శ్రీ పట్టుభద్రుల ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అన్న గారు మాకు వెన్నెముక్కలాగా ఉండి మా తోడు అభివృద్ధి కార్యక్రమాలకి ముందుగా ఉండి నడిపించిన ఆయనకు మా కృతజ్ఞతలు మరొకసారి తెలియజేసుకుంటూ, మాకు అందరికీ కన్నా ఎక్కువగా మాకు చంద్రబన్న మన కుప్పం అనే చీరలు మాకు ఇప్పించారు, సీసీ రోడ్లు ఇప్పించారు, హౌసింగ్లు ఇప్పించారు. ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ తరపున మనకు పెన్షన్లు సుమారు 49 మందికి మంజూరు చేసే కార్యక్రమాల్లో ముందడుగులో ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలకు అభివృద్ధి పరంగా ముందడుగు వేసుకుంటూ నడుచుకుంటూ మనగా ప్రభుత్వాన్ని మనం మంచి ప్రభుత్వం అని గుర్తించి ప్రజలు చైతన్యంతో ఉన్నారు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అన్న గారికి.